Hi all, welcome back to our channel healthy spice. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి సమ్మర్ స్పెషల్ అయిన సగ్గుబియ్యం వడియాలండి. అయితే ఈ vadiyalu రెగ్యులర్గా చేసే మెథడ్ కాకుండా ఇక్కడ నేను చెప్పే మెథడ్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా క్విక్గా అయితే పెట్టేసుకోవచ్చు. ఒక్క half an hour time spend చేస్తే చాలండి, ఈ vadiyalu అనేవి మనకి రెడీ అయిపోతాయి. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. దీనికోసం అని చెప్పని ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. అలాగే ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ సగ్గుబియ్యాన్ని ఈ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని ఇప్పుడు మూత పెట్టేసుకుని ఈ సగ్గుబియ్యాన్ని అంతాన్ని మెత్తగా పౌడర్ అయితే చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ నేనైతే మిక్సీ వేసుకుని వచ్చేసాను. చూసారా, ఈ విధంగా అయితే పౌడర్ చేసుకోవాలి. అయితే ఈ సగ్గుబియ్యం అనేది మనకి మెత్తగా అయితే అవ్వదండి, కొంచెం బరక బరకగానే ఉంటుంది. అంటే మన సన్న బియ్యపు రవ్వ ఎలా అయితే ఉంటుందో అదే విధంగా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా అయితే మనకి కొంచెం రవ్వ రవ్వగా అయితే ఉంటుంది. ఇప్పుడు దీన్ని అంతా పక్కన పెట్టేసుకోండి. ఒక గిన్నె తీసుకుని ఈ మిక్సీ పట్టిన సగ్గుబియ్యాన్ని అంతా ఈ గిన్నెలోకి యాడ్ చేసుకుని ఇప్పుడు దీన్ని ఒక పక్కన పెట్టేసుకోండి. అలాగే ఒక మిక్సీ జార్లోకి ఒక 10 నుంచి 15 వరకు ఎండుమిరపకాయలు యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని దీన్ని అంతా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే మనకి చిల్లీ ఫ్లేక్స్ అనేవి రెడీ అయిపోతాయి. ఇప్పుడు ఈ చిల్లీ ఫ్లేక్స్ని కూడా ఒక బౌల్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఆ తర్వాత ముందుగా ఇందాక మనం సగ్గుబియ్యం పౌడర్ తీసుకున్నాం కదా ఒక గిన్నెలోకి, ఆ గిన్నెలోకి ఏ కప్పుతో అయితే మీరు సగ్గుబియ్యం తీసుకున్నారో అదే కప్పుతో ఫస్ట్ 3 కప్స్ వాటర్ యాడ్ చేసుకుని ఇదంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. దీన్ని డైరెక్ట్గా మనం వేడి నీళ్ళల్లో వేస్తే కనుక ఈ సగ్గుబియ్యం పౌడర్ అనేది ఉండకట్టేస్తుందండి. అందుకని మనకు అలా ఉండకట్టకుండా ముందు ఇట్లా 3 కప్స్ వాటర్ పోసుకుని మొత్తం మిక్స్ చేసుకుని ఆ తర్వాత ఇంకో కప్పు వాటర్ పోసుకుని ఇంకొకసారి మిక్స్ చేసుకున్నా, అంటే మొత్తం 4 కప్స్ వాటర్ పోసుకుని మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అడుగు మందం ఉన్న ఒక గిన్నె అయితే తీసుకోండి. ఆ గిన్నెలోకి మళ్ళీ ఇంకొక 4 కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. అంటే ఈ సగ్గుబియ్యం పౌడర్ మిక్స్ చేయడానికి మనం ఒక 4 కప్స్ వాటరు, అలాగే ఈ గిన్నెలోకి ఒక 4 కప్స్ వాటరు, మొత్తం 8 కప్స్ వాటర్ అయితే యూస్ చేసామండి మనం ఇక్కడ. చూసారా, నేను ఇక్కడ 4 కప్స్ వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్నంతా ఒక స్టవ్ మీద పెట్టేసుకోండి. ఇక్కడ నేనైతే కుక్కర్ గిన్నెలో చేసుకుంటున్నానండి. మీకు ఏదైనా సరే అడుగు మందం ఉన్న గిన్నె మాత్రం తీసుకోండి. ఇప్పుడు దీనిలోకి కొంచెం అంత సాల్ట్, అలాగే మనం ఇందాక రెడ్ చిల్లీ ఫ్లేక్స్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ చిల్లీ ఫ్లేక్స్ కూడా దీనిలోకి యాడ్ చేసుకోండి మీ కారానికి తగ్గట్టు. మీకు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ ఇష్టం లేకపోతే మీరు పచ్చిమిర్చి పేస్ట్ కూడా చేసుకుని ఇక్కడ యాడ్ చేసుకోవచ్చండి. కొంతమంది ఇలా యాడ్ చేసుకుంటారు, కొంతమంది అలా యాడ్ చేసుకుంటారు, ఏదైనా బాగానే ఉంటుంది. ఇప్పుడు దీనిలోకి ఒక స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి.
ఇదంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వాటర్ని బాగా మరిగే వరకు కాచుకోవాలండి. చూడండి, వాటర్ ఇట్లా మరుగుతున్న టైంలో స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇందాక మనం సగ్గుబియ్యం పౌడర్ని వాటర్లో మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్నంతా ఒక్కసారి మళ్ళీ మిక్స్ చేసేసుకుని ఈ మరుగుతున్న నీళ్ళల్లోకి యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకోవడం మూలంగా మనకి సగ్గుబియ్యం అనేది అస్సలు ఉండకట్టదండి. అంతేకాదు, ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఎలాంటి భయము లేకుండా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ వాటర్లో ఈ సగ్గుబియ్యం అంతా బాగా కలుపుతూ ఉండాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ saggubiyyam అంతా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండండి. హై ఫ్లేమ్లో పెట్టుకోకండి, అడుగంటేస్తుంది గిన్నెకి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇదంతా బాగా ఉడికించుకోవాలి. అయితే ఇది ఉడకటానికి మనకి పెద్ద టైం ఏం పట్టదండి, ఒక 5 నిమిషాలు చాలు ఉడికిపోతుంది. ఈ saggubiyyam vadiyalu అనేవి ఈ మెథడ్లో చేస్తే చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. వంట రాని వాళ్ళు కూడా సింపుల్గా 10 నిమిషాల్లో ఈ పిండి రెడీ చేసేసుకుని వడియాలు అయితే పెట్టేసుకోవచ్చండి. అంత సింపుల్గా ఉంటాయి ఈ వడియాలు. చూసారండి, మనకి ఆల్మోస్ట్ ఆల్ పిండి అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఒక్కసారి వాటర్ చెక్ చేసుకుంటే మనకి ఉప్పు కారం సరిపోయింది లేనిది తెలిసిపోతుందండి. మీకు కనుక ఉప్పు కొంచెం తక్కువైతే ఈ టైంలో కావాలంటే కొంచెం ఉప్పు వేసుకోవచ్చు. అలాగే మీకు కారం తక్కువైతే కొంచెం రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కానీ లేదంటే ఇంకో 2 పచ్చిమిరపకాయలు కానీ పేస్ట్ చేసుకుని దీనిలోకి యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని ఇక్కడ నేను చూపించే కన్సిస్టెన్సీ వరకు వచ్చే వరకు ఉడికించుకోండి. ఇలా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని చల్లారి పెట్టేసుకోండి. క్లాత్ మీద పెట్టే వాళ్ళైతే డైరెక్ట్గా ఇలా పెట్టేసుకోవచ్చండి. లేదు మీరు కవర్ మీద పెట్టేటట్టయితే ఇది గోరువెచ్చగా అయ్యే వరకు చల్లారి పెట్టుకుని అప్పుడు పెట్టుకోండి. ఇక్కడ నేనైతే ఈ వడియాలు పెట్టడానికి కవర్ యూస్ చేస్తున్నానండి. ఇప్పుడు మీకు కావాలంటే దీన్ని ఫ్యాన్ కింద కూడా పెట్టేసుకోవచ్చండి. లేదంటే ఈ విధంగా ఇక్కడ ఎండలో ఇలా ఒక చిన్న గుంట కరిట కానీ స్పూన్ కానీ తీసుకుని ఇట్లా కొంచెం చిన్న చిన్నగా మీకు కావాల్సిన సైజులో వేసుకుని స్ప్రెడ్ చేయండి. దీన్ని అంత పెద్దగా స్ప్రెడ్ చేయాల్సిన అవసరం కూడా లేదండి. కొంచెం ఒక్కసారి అట్లా అంటే ఈజీగా స్ప్రెడ్ అయిపోతాయి మనకి. ఈ విధంగా మొత్తం అన్ని వడియాలన్నీ పెట్టేసుకోవాలండి. చూడండి, ఇక్కడ నేనైతే వడియాలన్నీ చక్కగా ఇట్లా పెట్టేసుకున్నానండి. అయితే నేను ఈ వడియాల్ని మార్నింగ్ 8 o'clock అయితే పెట్టుకున్నానండి. మనం వచ్చే ఎండకి ఈవినింగ్ 4 o'clock కల్లా చక్కగా వడియాలన్నీ చక్కగా ఎండిపోయి కవర్ నుంచి చక్కగా వచ్చేస్తున్నాయండి. చూసారా ఎంత బాగా అయితే వచ్చేస్తున్నాయో వడియాలు. అయితే మీరు క్లాత్ మీద కనుక పెట్టుకున్నట్టయితే మాత్రం కొంచెం క్లాత్ని వెనక్కి తిప్పుకొని కాస్త తడి చేసుకుని వడియాల్ని తీసుకోండి, ఈజీగా వచ్చేస్తాయి. వడియాలు ఎక్కడ బ్రేక్ అవ్వకుండా ఎంత సింపుల్గా వస్తున్నాయో చూడండి. మీరు ఫ్యాన్ కింద ఎండ పెట్టుకుంటే ఒక 2 డేస్ పడుతుందండి ఎండటానికి. నేను ఎండలో ఎండ పెట్టుకున్నా కాబట్టి పొద్దున 8 o'clockకి పెడితే ఈవినింగ్ 4 o'clock కల్లా నాకు వడియాలు అయితే రెడీ అయిపోయినాయి. చూసారా ఎంత గలగలలాడుతూ ఉన్నాయో మన వడియాలు. చూడండి, ఒక కప్పు సగ్గుబియ్యానికి ఎన్ని వడియాలు అయితే వచ్చాయో మనకి. ఇప్పుడు వీటిని ఒకసారి ఫ్రై చేసి చూద్దామండి.
ఇవి ఫ్రై చేయటం కోసం స్టవ్ మీద కొంచెం ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ని బాగా వేడవనివ్వాలండి, అప్పుడే మనకి vadiyalu అనేవి చక్కగా వస్తాయి. ఇప్పుడు బాగా వేడయ్యాన ఆయిల్లో ఇట్లా vadiyalu వేసుకుంటే చూడండి ఎంత చక్కగా పువ్వులాగా అయితే విచ్చుకుంటున్నాయో చూసారా. ఇక్కడ మీకు మరికొన్ని అయితే నేను ఫ్రై చేసి చూపిస్తాను, చూసేయండి. చాలా గుల్లగా చాలా టేస్టీగా అయితే ఉన్నాయండి. ఇదే మెజర్మెంట్స్ ఫాలో అయ్యి మీరు కూడా ఈ సగ్గుబియ్యం వడియాల్ని టేస్టీగా అయితే సింపుల్గా కూడా పెట్టేసుకోండి. చూడండి ఇట్లా మనకి vadiyalu అయితే రెడీ అయిపోయినాయి. ఎంత చక్కగా పువ్వులాగా విచ్చుకుని కరకరలాడుతూ వచ్చాయో చూసారు కదండి. దీన్ని మనకి గుల్లగా రావటమే కాదండి, టేస్టీగా చాలా క్రిస్పీగా కూడా ఉన్నాయి. ఫస్ట్ వీడియో క్లిప్లో చూసారు కదండి ఎంత క్రిస్పీగా అయితే ఉన్నాయో అంతే అండి, ఎంతో టేస్టీ అయిన saggubiyyam vadiyalu రెడీ అయిపోయినాయి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోకండి. అప్పుడే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ వరకు వచ్చేస్తాయి. Thanks for watching.